కుమ్రం భీం జిల్లా కేంద్రంలోని మరి కుమ్రం భీం చౌరస్తాలో మరి మొన్న అసెంబ్లీ సమావేశాల్లో మరి సిర్పూరు నియోజకవర్గ శాసనసభ్యులు మరి పాల్వాయి హరీష్ బాబు గారు మరి మన్నెవార్, కొలావార్ అనే అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. వాస్తవానికి ఏమైనా ఉంటే తెలుసుకొని మాట్లాడాలి, కానీ కొలాం వాళ్ళు మరియు ఈ యొక్క మన్నెవార్లు ఒకటేనంటూ వాళ్ళకు కూడా కొలాం ధృవీకరణ పత్రాలు ఇవ్వాలనేసి అసెంబ్లీలో మాట్లాడడాన్ని మేము ఈరోజు తీవ్రంగా ఖండిస్తూ మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాస్తవానికి చూస్తే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 342 ద్వారా గుర్తించబడినటువంటి తెగళ్లలో మరి గోండ్, కొలాం, తోటి, ప్రధాన్, ఆన్, చెంచు ఇలా మొదలుగా తెగలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు తెలుసుకొని మాట్లాడాలి. వాళ్ళు మాట్లాడే భాష ఒకటి, మేము మాట్లాడే భాష ఒకటి. వాళ్ళు తెలుగు భాష మాట్లాడతారు. మా యొక్క కొలాం భాష ఒక వ్యక్తి ఉంటే కొలాం అని పిలుస్తాము. ఇలా నలుగురు ఐదుగురు ఉంటే, ఇలా సమూహం ఉంటే కొలావార అని పిలుస్తాము. దీన్ని ఆసరా చేసుకొని మరి వాళ్ళు మేము కూడా కొలావారమే అనేసి, వాళ్ళకు మాకు సత్సంబంధాలు ఉన్నాయనేసి మా యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పించేటటువంటి మా యొక్క హక్కులను కొల్లగొడుతూ మరి మన్నెవారి సమాజంలో బుర్స పోచయ్య విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. మా యొక్క కులంపై దాడి చేస్తున్నాడు. నీ మీద కూడా దాడి జరుగుతుందేమోననేసి మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. దాంతోపాటు పాల్వాయి హరీష్ బాబు గారు ఏదైనా ఉంటే వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలా కానీ తెలియకుండా మాట్లాడడం, మీ యొక్క అసెంబ్లీలో మాట్లాడడాన్ని మాకు కొలాం గిరిజనులకు మీరు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా అసెంబ్లీలో మాట్లాడినటువంటి రికార్డ్ని మరి సభాపతి గారు, స్పీకర్ గారు దాన్ని తొలగించాలనేసి, అసలైన కొలాం గిరిజనులకు న్యాయం చేస్తారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. వాస్తవానికి జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అధికారులు కూడా మరి కొలాం వాళ్ళకి మరి కేంద్ర ప్రభుత్వము మరి ఇటీవల మధ్య కాలంలో నూతనంగా ప్రవేశపెట్టినటువంటి పిఎం జన్మన్ పథకంలో భాగంగా మరి క్షేత్రస్థాయిలో మరి కొలాంలకే మా గ్రామాలకు ఆ యొక్క నిధులు చేకూర్చే విధంగా ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మన్నెవార్సు మేము కూడా కొలాంసే మా గ్రామాలకు కూడా కావాలంటే వాళ్ళకు ఆ యొక్క నిధులను కేటాయించకూడదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అసలైన కొలాం గిరిజనులకు న్యాయం చేకూరుస్తారని జిల్లాలోని అధికారులు ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ రామ్ రామ్ తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కుమ్రం సూరు, జై ఆదివాసీ, జై కుమ్రం భీం, జై కుమ్రం సూరు.